బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ తప్పనిసరి అని ట్రాఫిక్ పోలీసులు మొత్తుకుంటూనే ఉంటారు. సోషల్ మీడియాలోనూ ప్రచారం చేస్తున్నారు. హెల్మెట్ లేని ప్రయాణం ఎంత ప్రమాదకరమో చెబుతూ ప్రమాదాలు జరిగిన సీసీ ఫుటేజ్ వీడియోలను కూడా అవేర్నెస్ కోసం తమ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెడుతున్నారు. అయినా కానీ ఇప్పటికే చాలామంది హెల్మెట్ను ఇబ్బంది, బరువుగా ఫీల్ అవుతున్నారు. అయితే అందరికీ రోల్ మోడల్గా ఉండాల్సిన స్టార్స్ కూడా ఇలా చేస్తున్నారు. సామాజిక సేవలో స్టార్ అయిన సోనూ సూద్ కూడా ఇలా చేసి ఇప్పుడు తీవ్ర విమర్శల పాలవుతున్నాడు. తన సినిమా షూటింగ్లతో, సామాజిక కార్యక్రమాలతో ఎప్పుడూ బిజీగా ఉండే సోనూ సూద్ హిమాచల్ ప్రదేశ్లోను స్పితి వ్యాలీకి వెళ్లారు. అక్కడ గడ్డ కట్టే చలిలో కొంతమంది బైకర్స్తో కలిసి బైక్ రైడింగ్ చేశారు. అది కూడా చొక్కా, ప్యాంటు, ముఖ్యంగా హెల్మెట్ లేకుండా చిన్న చెడ్డీతో ఆ వ్యాలీతో ట్రావెల్ చేశాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఇప్పుడు ఈ హీరో విమర్శల పాలవుతున్నాడు. సామాజిక స్పృహలో ఉన్న హీరోనే ఇలా చేస్తే సామాన్యులు కూడా ఈయన్ను ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది కదా అని కామెంట్స్ వచ్చేలా చేసుకుంటున్నాడు. అంతేకాదు, ఈ వీడియోపై పోలీసులు కూడా రియాక్ట్ అయ్యారు. ఆ వీడియో రెండు వేల ఇరవై మూడులోనిది అనే ప్రైమరీ ఇన్ఫర్మేషన్ తమ దగ్గర ఉందన్న పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నామని, ఒకవేళ ఆ వీడియో ఇప్పటిదని తేలితే ట్రాఫిక్ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకుంటామంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు.